హాయ్ అందరికీ నమస్తే. ఈ సమ్మర్లో మన కిడ్స్ని ఎంగేజ్ చేసి మంచి టాలెంట్ IQని ఇంప్రూవ్ చేసే ఒక మంచి ప్రోడక్ట్తో మేము ముందుకు వచ్చామండి. హాయ్ అఖిల, బాగున్నారా?
హాయ్ poornima గారు, బాగున్నా, మీరు బాగున్నారా?
చాలా మంచి ఐడియా, చాలా బాగున్నానండి నేను కూడా. సో ప్రోడక్ట్ వచ్చేసి ఇదండి, మనకి ఫజిల్ బోర్డ్ అని చెప్పొచ్చు. 2 in 1 puzzle board. మనం 4 years plus కిడ్స్కి మన స్టేట్స్ వాటి గురించిన డీటెయిల్స్ని ఇస్తూనే చాలా మంచి ఇన్ఫర్మేషనల్గా వాళ్ళని ఎంగేజ్ చేస్తూ డిజిటల్ మీడియా నుంచి ఈ ఫోన్ స్క్రీన్ నుంచి కొంచెం అవాయిడ్ చేసి లెర్నింగ్ కూడా సేమ్ టైం మనం ఇంక్లూడ్ చేయాలంటే చాలా బెస్ట్ ఒక వన్ ఆఫ్ the gadget అని చెప్తానండి. హాయ్ అండి వంశీ గారు, ఈ ప్రోడక్ట్ గురించి మాకు ఒకసారి చెప్తారా?
హాయ్ అండి, చెప్పండి. ఈ ప్రోడక్ట్ నేమ్ వచ్చేసరికి అండి అల్టిమేట్ ఇండియా మ్యాప్ పజిల్ అండి. ఇదేంటంటే పిల్లలకి ఆ పజిల్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ కానీ స్టెమ్ స్కిల్స్ని ఇంప్రూవ్ చేయడానికి కానీ ఇది పనికి వస్తుంది. బేసిక్గా యాక్చువల్గా అరౌండ్ పజిల్లో ఏంటంటే మనకి 36 ఫ్లాష్ కార్డ్స్ ఉంటాయి. అంటే ఈచ్ ఫ్లాష్ కార్డ్లో ప్రతి స్టేట్ యొక్క ఇన్ఫర్మేషన్ ఉంటుంది.
ఓకే,
వన్స్ let's say once me kid Andhra Pradesh కనుక సెట్ చేసిన తర్వాత మనం ఏం చేయొచ్చు అంటే ఈ ఆంధ్రప్రదేశ్ స్టేట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తను గ్యాదర్ చేసుకున్న ఇన్ఫర్మేషన్ అంతా కూడా
ఈ విధంగా Andhra Pradesh అంటే ఆంధ్రప్రదేశ్ ఏంటి ఫేమస్ అన్నీ మొత్తం ఉంటాయి అసలు ఆంధ్ర.
ఇంక్లూడింగ్ ఫేమస్ పర్సనాలిటీస్ ఏంటి, మనకి బేసిక్ ఇన్కమ్ సోర్స్ ఎక్కడ, ఫేమస్ కుజైన్స్ అంటారు కదా, ఫుడ్ రిలేటెడ్ ఐటమ్స్ కానీ.
ఫుడ్ రిలేటెడ్ అవన్నీ కానీ అంటే ఫేమస్ పర్సనాలిటీస్ మనకి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు, అల్లూరి సీతారామరాజు గారు, పింగళి వెంకయ్య గారు. అంటే ఈ స్టేట్ది మనం ఇట్లా ఫస్ట్ వాళ్ళకి పెట్టడం నేర్పించి అసలు ఎన్ని స్టేట్స్ ఉన్నాయనేది అర్థమవుతుంది, ఏ స్టేట్స్లో ఏంటి ఫేమస్ అనే విషయం అర్థమవుతుంది. అలాగే ఆ స్టేట్ యొక్క ఫెస్టివల్స్, బాగా ట్రెండింగ్ అయిన ఫెస్టివల్స్ కానీ, వాళ్ళ ఇన్కమ్ సోర్స్ అంటే అగ్రికల్చరా, ఐటీనా, ఫార్మానా, టూరిజమా. ఇప్పుడు కేరళ లాంటివి అయితే ఓన్లీ టూరిజం ఉంటుంది. సో ఒక ఇది జస్ట్ స్టేట్స్తో పాటే దాని షేపు, అక్కడ అసలు ఏంటి ఫేమస్, అందులో ఉండే పర్సనాలిటీస్ ఏంటి, వాళ్ళ ఫుడ్ ఏంటి, వాళ్ళ క్లాతింగ్ ఏంటి, వాళ్ళ ఇన్కమ్ సోర్స్ ఏంటి, వాళ్ళ ఫెస్టివల్స్ ఏంటి అనే విషయం మొత్తం కూడా మనకి దీంతో తెలుసుకోగలుగుతారండి. ఇంత మంచిగా ఉంది కదా ఇది. మీకు పెద్ద పెద్ద వెబ్సైట్స్లో కూడా 450 అలా ఉందండి. మన దగ్గర ఎంతండి వంశీ గారు?
మన దగ్గర ఇది 300కి ఇస్తున్నాం అండి, with Shipping.
300 free shipping. Super. So ఇటువైపున చూసుకుంటే కూడా మనకు మొత్తం నీట్గా ఉంటుంది. వాళ్ళ డ్యాన్స్ రిలేటెడ్వి, ఈ వంతెనలు, ఇవన్నీ ఇలా ప్రతి ఒక్క స్టేట్కి ఉంటుందన్నమాట. ఈ విధంగా మనం దీన్ని సెట్ చేసుకునేలాగా ఫజిల్ గేమ్ ఉంటుంది. కర్ణాటక అంటే ఇప్పుడు ఆన్లైన్లో మళ్ళీ మీకు అక్కడ పెద్ద సైట్స్లో దొరికే వాటిలో ఈ పిక్చర్స్ కూడా లేవన్నమాట. ఇప్పుడు కర్ణాటకకి సూర్యదేవర టెంపుల్ ఫేమస్, ఆంధ్రాకి వచ్చేసరికి మనకి ఇస్రో ఇప్పుడు బాగా ఫేమస్ అయింది, తిరుమల టెంపుల్. అలాగే తెలంగాణ వచ్చేసరికి మనకి చార్మినార్ సింబల్, ఇలా సింబల్స్ కూడా వేశారు.
మనం స్పెసిఫిక్గా ఏం చేసామంటే లోగోస్ ఎవ్రీ స్టేట్ మీద కూడా ఎవరైతే ఫేమస్ అక్కడ బేసిక్గా నేచురల్ కల్చరల్ రిలేటెడ్ సంబంధించిన లోగో ప్రింట్ చేయడం జరిగింది అనమాట.
సో ఓకే, ఇలా అన్ని తీసేసి మనం వాళ్ళని సెట్ చేయమని చెప్పొచ్చు. సో that ఏంటంటే వాళ్ళు ఫిజికల్గా దాన్ని ఫీల్ అయ్యి దాన్ని మైండ్లో ఎక్కించుకుంటారు. అట్ the same time మన ఇండియా గురించి మొత్తం డీటెయిల్స్ కూడా తెలిసిపోతాయి. ఆల్మోస్ట్ అన్ని స్టేట్స్, 29 స్టేట్స్ ప్లస్ అన్ని యూనియన్ టెరిటరీస్ రిలేటెడ్ మొత్తం ఇన్ఫర్మేషన్, ఆ పర్టికులర్ ఏరియాలో ఉండే పంటలు, ఫుడ్, బట్టలు, ఫెస్టివల్స్, ఇలా అన్ని డీటెయిల్స్ని మనం ఈ 3 మంత్స్లో వాళ్ళతో కొంచెం టైం స్పెండ్ చేస్తే మొత్తం వాళ్ళకి అంటే విత్ ఏదో జస్ట్ పుస్తకాల్లో చెప్పేసినట్టు కాకుండా ఒక ఫిజికల్ దీంతో ఇలా విత్ పిక్చర్స్ తోటి.
ఇది కంప్లీట్ ప్రాక్టికల్ ఓరియంటెడ్ ఉంటుంది.
కేరళకు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇప్పుడు కేరళ స్టేట్ ఇక్కడ పెట్టారు వాళ్ళు. పెట్టాక ఇక్కడ ఉందండి, యా, కేరళది ఇలా ఫిక్స్ చేస్తారండి. తర్వాత మనం ఇది పెట్టేసినప్పుడు మనం దీంతో ఎంగేజ్ చేయొచ్చు. Kerala is known for all visiting areas కదండి. సో వాళ్ళ డ్యాన్స్ ఏంటి అనేది ఇచ్చారు, వాళ్ళ రివర్స్ ఏంటి, ఇలా డీటెయిల్స్ మొత్తం ఉంది. వాళ్ళ ఇన్కమ్ సోర్స్ మెయిన్గా టూరిజం మీద వస్తుంది. మేజర్ ఫెస్టివల్స్ ఓనం, విషు, త్రిశూర్ పూరం, ఇలా అన్ని రిలేటెడ్ టూరిజం వాళ్ళ మెయిన్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్, ఇలా మొత్తం ఉందండి. స్పైసెస్ కానీ రబ్బరు ఇవన్నీ కూడా ఉన్నాయి. కేరళ sarees ముండు ఇది వచ్చేసి వీళ్ళ ఫుడ్ వచ్చేసరికి ఈ విధంగా అప్పం, ఈ విధంగా మొత్తం డీటెయిల్స్ అనేది ఉంటుంది. సో అక్కడ famous personalities Adi Shankaracharya and KR Narayanan, PT Usha. So PT Usha గురించి నాకు తెలుసు, కానీ PT Usha గారు she from Kerala అనేది నిజంగా నాకు ఇప్పుడే, నేను అప్పుడు ఎప్పుడో చిన్నప్పుడు చదివా, నాకు గుర్తులేదు, ఇప్పుడే తెలిసింది. సో that మన కిడ్స్కి ఒక స్టేట్ గురించి దాని షేప్ ఎలా ఉందనేది తెలుస్తుంది. దాన్ని ఇలా పెడతారు, వాళ్ళు ఫిజికల్గా ఫీల్ అయినట్టు ఉంటుంది. దాని మీద వాళ్ళ సింబల్ ఉంటుంది, వాళ్ళ డ్యాన్స్ అది ఉంటుంది కదా, కథకళి అవి చేస్తారు, ఇలాంటి కాంతారా స్టైల్లో ఫేస్ ఉంటుంది కదా, అది తెలుస్తుంది. అలాగే ఇలాంటి డీటెయిల్స్ అన్నీ మీరు కొంచెం టైం స్పెండ్ చేస్తే చక్కగా నేర్చేసుకుంటారండి. ఇది ఒక గేమ్ లాగా, సో ఎండల్లో బయటకు వెళ్లకుండా ఇలా చేసుకోవచ్చు. ఇందులో కూడా మీకు
దట్టు ఇదేంటంటే ఇద్దరు ముగ్గురు కూడా కలిసి ప్లే చేసే ఒక పజిల్ అనమాట.
ఓకే,
ఇద్దరు కన్నా Collaborations లో పిల్లలకు బాగుంటుంది.
అవునండి. సో ఇట్లా ప్రతి ఇండియా మొత్తం రిలేటెడ్ డీటెయిల్స్ అనేది ఇలా పెట్టేశారు. ఇలా వచ్చేస్తుంది మీకు. ఇది వన్ సైడ్ అండి, ఇంకొక సైడ్ కూడా ఉంది దీంట్లో, అది కూడా చూయిద్దాము. సో ఇది ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ మొత్తం డీటెయిల్స్ క్లియర్గా ఉన్నాయి. మంచి కలర్స్లో కూడా ఇచ్చారండి, కిడ్స్ ఎంజాయ్ చేసేలాగా. ఇటువైపు దీని గురించి చెప్పండి సార్.
ఇవి స్పెసిఫిక్గా ఎవ్రీ స్టేట్కి సంబంధించి కాకుండా ఎంటైర్ ఏవైతే మన దగ్గర ఉన్న యానిమల్స్ ఉంటాయో, ఏవైతే టెంపుల్స్ ఉన్నాయో, ఇవన్నిటిని జిగ్జాగ్గా 2 in 1గా ఇచ్చామన్నమాట. అటు పక్క మ్యాప్ సెట్ చేయగానే బ్యాక్ సైడ్ కూడా మనకి ఒక ఓరియంటేషన్ ఇక్కడ కూడా క్రియేట్ అయిపోద్ది.
ఓకే,
ఎటైనా సెట్ చేసినా కూడా అటుపక్క మ్యాప్స్ క్రియేట్ అయిపోద్ది. 2 in 1 puzzle అనమాట.
so అలా కాకుండా మనం ఇటువైపునే కూడా ఇవ్వచ్చు. ఇదంతా కూడా మిక్స్ చేసేసి మళ్ళీ ఇటువైపునే కూడా సెట్ చేయమని చెప్పొచ్చు.
ఇవ్వచ్చు.
ఇక్కడ చూడండి, మనకి ఇట్లా లంగ్స్ కానీ కొన్ని యానిమల్స్వి ఇలా ఇచ్చారు. ఇది చూడండి, ఇక్కడ మనకి ఇలా ఇలా కూడా సెట్ చేసుకోవచ్చు. ఓవరాల్గా మనకి టోటల్ ఇండియా రిలేటెడ్ మొత్తం ఇన్ఫర్మేషన్ ఈ బోర్డ్స్లో ఉందండి. మన IQని, పిల్లల IQని పెంచుతూ Okay
దీన్ని ఫోమ్ షీట్ అంటారు. Foam sheet non toxic అనమాట.
ఓకే
ఎటువంటి పిల్లలకి కానీ ఇబ్బంది ఉండదు.
ఓకే, నైస్ అండి. ఇలా
ఐఎస్ఐ స్టాండర్డ్స్ కూడా మన దగ్గర ఉన్నాయి అన్నమాట.
ఓకే, ఇట్లా బాక్స్తో వచ్చేస్తుందండి మీకు. ఈ విధంగా మంచి బాక్స్ ప్యాకింగ్తో వస్తుంది. ఎవరికైనా మన పిల్లలకి, మన అల్లుళ్ళు అలా ఉంటారు కదా, వాళ్ళకి గిఫ్టింగ్ ఇవ్వడానికి కూడా బాగా యూజ్ అవుతుందండి. జస్ట్ 300 రూపీస్. సమ్మర్లో వాళ్ళని కొంచెం ఎంగేజ్డ్గా ఉంచి తర్వాత హైయర్ క్లాసెస్లోకి వెళ్ళేసరికి ఇవన్నీ నేర్చుకునేలాగా చెయ్యొచ్చు.
ఇంకొకటి బర్త్డే పార్టీలకి బల్క్ ఆర్డర్ అయినా సరే రిటర్న్ గిఫ్ట్ లాగా ఇద్దాం 30-40.
అవునండి, ఫస్ట్ బర్త్డే వాళ్ళకి, సెకండ్ బర్త్డే, థర్డ్ బర్త్డే వాళ్ళకి.
ఎందుకంటే సెకండ్ బర్త్డే, ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the బయట మనం ఏంటంటే టాయ్ తీసుకుంటే 350 అలా అవుతుంది.
అవును,
ఎంత పెద్ద సైజులో టాయ్ రావడం అనేది పిల్లలకి that knowledge orient useful అండి.
అది కూడా యూస్ఫుల్ కదండి, చాలా యూస్ఫుల్. ఇలా స్టాక్ అయితే చాలా స్టాక్ ఉందండి. మంచిగా ప్యాకేజింగ్ అనేది మీకు చేసి పంపిస్తారు సార్ అన్నట్టు. నిజంగా బర్త్డేస్కి చాలా మంచి గిఫ్ట్. మనకి ఇక్కడ చూడండి, ఇలా కలర్స్ కూడా మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. గ్రీన్, వైట్, ఎల్లో ఇలాంటి మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. రిటర్న్ గిఫ్ట్గా మంచిది, మన సెల్ఫ్ గిఫ్ట్ మన పిల్లలకి మనమే ఇచ్చుకోవచ్చండి. సో ఎన్ని ఇయర్స్ బేబీస్ వరకు కొనొచ్చు అంటారు ఇది?
ఇది 4+ ఇయర్స్ నుంచి మనం యూజ్ చేసుకోవచ్చు.
సో అవునులే, ఒక్కోసారి 10-12 ఏళ్ళ పిల్లలకు కూడా మొత్తం ఇండియా మ్యాప్ గురించి అంతా రాకపోవచ్చు.
కంప్లీట్. యాక్చువల్గా ఈవెన్ వాళ్ళు మ్యాప్కి సంబంధించిన మన స్కూల్లో ఇస్తారు కదా, మ్యాప్ ఫిల్ చేసినా కూడా ఆ ఫాము ఎంత ప్రాక్టికల్ ఓరియంటేషన్ ఉండదు.
అవును, మ్యాప్లో ఉన్నా కూడా మ్యాప్ స్టేట్సే వస్తాయి, కానీ ఆ స్టేట్లో ఏంటి బాగా ఫేమస్ అనే థింగ్ వాళ్ళకి
ప్రతి పార్ట్ ఏంటంటే ఫిజికల్గా టచ్ చేస్తేనే ఒక క్లారిటీ ఉంటుంది.
క్లారిటీ, షేప్ కూడా వాళ్ళకి ఇట్లా గుర్తుండిపోతుంది కదండి.
ఎగ్జాక్ట్ షేప్ కూడా ఇచ్చామన్నమాట మనం. మీరు ఒకసారి కార్నర్స్ చూడండి, ఎవ్రీ స్టేట్కి సంబంధించిన గ్యాప్ కానీ ఏ స్టేట్ ఎలా ఉంటుంది, ఏ షేప్లో ఉంటుంది, కంప్లీట్గా మేము ఓరియంటేషన్ ఇచ్చాం.
సో వాళ్ళకి అట్లా నిలబడిపోతుంది. జస్ట్ చదివిన దానికంటే కూడా ఇట్లా ఫీల్ అయ్యి ఫిజికల్గా దాన్ని టచ్ చేసి పెడతారు కాబట్టి కొద్దిసేపు దాన్ని మైండ్ఫుల్గా ఆడతారు వాళ్ళు.
కంప్లీట్ ఉండిపోద్దండి వాళ్ళకి, ఇంకా చెప్పేది అవసరం లేదు.
అంటే ఇది మైండ్ఫుల్గా చేయాలి కదా ఇలాంటిది. సో మీరు కూడా కొన్ని క్వశ్చన్స్ అడగచ్చు అనమాట. ఇవన్నీ కార్డ్స్ రెడీగా ఇన్ఫర్మేషన్ మన దగ్గర ఉంటుంది కాబట్టి వాళ్ళని కొంచెం కొంచెం పెద్ద పిల్లలు అయితే 10-12 ఏళ్ళ పిల్లలు అయితే.
ఇంకొకటి మన దగ్గర క్విజ్ పేపర్ కూడా ఉంది. ఆఫ్టర్ కంప్లీట్ ఇది చేసిన తర్వాత, ఫిల్ చేసిన తర్వాత మనం క్విజ్ పేపర్ ఒకటి ఇస్తాం పిల్లలకి, అంటే వాళ్ళ నాలెడ్జ్ టెస్ట్ చేసుకోవడానికి.
Okay, which Indian state is famous for its back water? Kerala. Is it true?
Yes sir.
Okay, ఇట్లా మనం అడిగేసేయచ్చండి. వీటికి ఆన్సర్స్ మీరు ఇస్తారా?
మేము కీ పంపిస్తాం వాట్సాప్లో, మాకు లింక్ పంపిస్తే
కీ పంపిస్తారు. సో ఇవన్నీ మేము ఎలా ఆర్డర్ చేసుకోవాలి వంశీ గారు?
త్రూ వాట్సాప్ ద్వారా.
ఓకే, సో నిజంగా అండి నాకైతే చాలా నచ్చింది. అఖిల నిన్న నాకు మా షాప్ దగ్గర కనిపించి చెబితే నేను ఈరోజు వచ్చి షూట్ అనేది చేశాను. చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్. అంటే 10-12 ఏళ్ళ పిల్లలకు కూడా ఇవ్వచ్చు అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే వాళ్ళకి స్టేట్స్ తెలుసు, కానీ ఆ ప్రతి స్టేట్లో ఏంటి ఫేమస్, ఎవరు ఫేమస్ అనే విషయం అందరి కిడ్స్కి రాదు కదా. సో డెఫినెట్గా ఇది అందరి కిడ్స్కి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. అమౌంట్ కూడా తక్కువే ఉంది. సరే నాకు బల్క్ గిఫ్టింగ్కి కూడా మంచి చాయిస్ అండి. సో ఒక గేటెడ్ కమ్యూనిటీలో అందరూ కలిసి అట్లా కూడా తీసుకోవచ్చు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే డెఫినెట్గా ట్రై చేయండి. స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను. Thank you for watching. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి.